Pushpa మూవీకి సంబంధించి దాంట్లో ఏదైతే మనకి పద్దెనిమిది వందల కోట్లు, మొన్నైతే రెండు వేల కోట్ల పోస్టర్ కూడా ఒకటి బయటకు వచ్చింది. సో అంతా పక్కకు పెడితే నిన్న సోదాలు జరిగాయి మైత్రి మూవీస్ వాళ్ళ దాంట్లో, వాళ్ళు మాత్రం ట్వెల్వ్ హండ్రెడ్ క్రోర్స్ అనే చూపించుకున్నారంట. మరి ఇంత భారీ మొత్తం అంటే ఒక ఆల్మోస్ట్ ఒక five to six hundred crores తేడా అని చెప్పొచ్చు. మరి అంత తేడాతో ఎందుకు జనాల్ని మోసం చేయడం?
సో ఖచ్చితంగా మైత్రి మూవీ మేకర్స్ వారు చాలా ప్రతిష్టాత్మకంగా తీసుకున్న cinema Pushpa, Pushpa two. So ఆ pushpa 2 సినిమా ఏ విధంగా ప్రభావం పడింది, దేశం మొత్తం కూడా ఎంత బాగా చూశారనేది మనం చూసాము. సో దాని కలెక్షన్ కూడా దగ్గర దగ్గర రెండు వేలకు టచ్ అయిపోయినాయి. ఇంకా అసలు పుష్పాన్ని కొట్టేవాడు లేడు, ఆ క్యారెక్టర్ని కొట్టేవాడు లేడు. రాజమౌళి, నాన్ రాజమౌళి అంటే ఎవరైనా రాజమౌళితో కొడతారు కానీ రాజమౌళి లేకుండా అలా కొట్టిన ఓన్లీ హీరో అల్లు అర్జున్ అని చెప్పి చాలా అంటే భయంకరమైన ఎలివేషన్లు వేసుకున్నారు. బట్ నిన్న IT సోదాలు అయితే జరిగినాయి అనమాట. అటు మైత్రి మూవీ మేకర్స్ ప్రొడ్యూసర్స్ ఇళ్లల్లో, వాళ్ళ ఆఫీసుల్లో, బ్యాంకుల్లో, అట్లానే డైరెక్టర్ సుకుమార్ గారిని అయితే ఏకంగా ఎయిర్పోర్ట్లోనే రిసీవ్ చేసుకుని అక్కడి నుంచే డైరెక్ట్గా తీసుకెళ్ళడం జరిగింది. సో వాళ్ళందరి దగ్గర కూడా IT సోదాలు జరిగినాయి అనమాట. సో అల్లు అర్జున్ గారి దగ్గర ఏంటంటే హీరోల్ని డైరెక్ట్గా అటాక్ చేయలేరు, ఎందుకంటే వాళ్ళకి ఆడిటింగ్స్ అన్నీ ఉంటాయి, వాళ్ళ ద్వారా చేస్తారనమాట. సో అక్కడేమన్నా తేడా కనబడితే హీరోల అకౌంట్లన్నీ నార్మల్గా, ఎందుకంటే ప్రొడ్యూసర్లు ఇచ్చేది ట్యాక్స్ ఫ్రీ అమౌంటే కాబట్టి సో ఖచ్చితంగా వాళ్ళన్నీ పే చేసుకున్నాకే కటింగ్స్తోనే తీసుకుంటారు మొత్తం కూడా. సో ఖచ్చితంగా హీరోలకి అయితే వచ్చే ప్రాబ్లం లేదు, ఎందుకంటే వాళ్ళు వంద కోట్లు తీసుకున్నా చెల్లుతుంది, వాళ్ళ వర్క్కి తీసుకుంటున్నారు కాబట్టి. సో దానికి ఏమి వాళ్ళు ఏం పే చేయాల్సిన అవసరం లేదు, కరెక్ట్గానే ఉంటారు హీరోలు. సో వాళ్ళకి ఇంకేమైనా ఎక్సెస్ అమౌంట్లు ఎక్కడన్నా వస్తే అది మనకు తెలియదు ఎట్లా చేసుకుంటారు అనేది. సో ఖచ్చితంగా హీరోల మీద అయితే ప్రభావం పడుతుంది, నిర్మాతల మీద పడుతుంది. వాళ్ళకి సంపాదన ఎక్కడి నుంచి వచ్చింది, అంత బట్టి సినిమా ఎలా తీశారు, వచ్చిన కలెక్షన్లకి ట్యాక్స్లు ప్రాపర్గా కట్టారా లేదా. సో మరి వీళ్ళైతే వచ్చిన పద్దెనిమిది వందల ముప్పై కోట్ల పోస్టర్ ఏదైతే ఉందో దానికి తగ్గ ప్రాపర్గా ట్యాక్స్ పే చేయడం అయితే చేయలేదని చెప్పి తెలుస్తుంది. దానికి అంటే ఎంతైతే పర్సంటేజ్ జిఎస్టీ పోతుందో అదంతా కట్టలేదని తెలుస్తుంది. ఖచ్చితంగా ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు అయితే తేడా ఉందని చెప్పి క్రిస్టల్ క్లియర్గా బయటకు వచ్చిందనమాట. సో దాని తాలూకు రిపోర్ట్ కూడా రెడీ అవుతుంది, ఇంత చూపించారు ఇంత వచ్చింది అని చెప్పి. సో మరి అది బయటకు అఫీషియల్గా పెడతారా లేదా అనేది మనకు తెలియదు. సో ఖచ్చితంగా ఐదు వందల ముప్పై ఒక్క కోట్లు తేడా అంటే వీళ్ళు వేసిన పద్దెనిమిది వందల ముప్పై ఒక్క కోట్ల పోస్టర్కి ఐదు వందలు తేడా చూసుకుంటే పన్నెండు వందలకు వస్తుంది అన్నమాట ఖచ్చితంగా.
అసలు త్రిబుల్ ఆర్ని కొట్టలే, దంగల్ని కొట్టలే, కల్కిని కొట్టలే, ఏదాన్ని కొట్టలే.
సో ఏంటంటే కల్కి, ట్రిపుల్ ఆర్, కేజీఎఫ్ టూ ఇవన్నీ కూడా పన్నెండు వందలు పదమూడు వందలు చుట్టూనే తిరిగినాయి. సో ఏంటంటే ఇప్పుడు ఇంత చేయాల్సిన అవసరం ఏముంది అంటే వాళ్ళకి ఒక ఆశ, మన సినిమానే నెంబర్ వన్గా చూపించుకోవాలి ఇండియాలో, దానికి తగ్గట్టుగా అటు హిందీ సైడ్ నుంచి కూడా బాక్స్ ఆఫీస్ గట్టిగా వచ్చింది. సో ఇంకేంటంటే ఇప్పుడు మనం ఎట్లా చేసినా చెల్లుతుంది అనే విధంగా అయితే చేశారనమాట. మరి అంత వరస్ట్గా ప్రోవోక్ చేయాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎందుకంటే అల్లు అర్జున్ గారికి
అంటే ఏ వంద కోట్లు ఒక యాభై కోట్లు ఎక్క తక్క చెప్పుకున్నారు అంటే సరే ఫ్యాన్స్ కోసం చెప్పారు, మరీ ఐదు వందల కోట్లు అట్లా ఎట్లా పర్మిషన్స్ ఎలా ఇస్తారు మరి వీటికి?
అంటే ఒక దాదాపు దాదాపు ఒక రజనీకాంత్ గారి సినిమాకి, విజయ్ గారి సినిమాకి వచ్చి ఫుల్ టైం కలెక్షన్స్ ఐదు వందల కోట్లు అంత అంత ఫేక్ చేస్తున్నారు అంటే అది నిజంగా సిగ్గుచేటు టాలీవుడ్ ఇండస్ట్రీకి. మరి ఎందుకు ఇట్లా పరువు తీసే పనులు చేయాల్సిన అవసరం ఏంటి? సో మరి అది హీరో గారికి తెలిసే జరిగిందా, లేదా ఆయన ప్రమేయం లేకుండా ఓన్లీ నిర్మాతలే చేశారా, ఇది మరి ఎందుకు ఇట్లా జరిగింది? సో మరి ఆ కలెక్షన్స్ అయితే నిజమైతే కాదు. మరి ఇంకా జనాలు వాటిని నమ్మారు, ఆ పోస్టర్ని నమ్ముతారు అంటే ఇంకా వాళ్ళ కర్మ, మనం ఏం చేయలేము. మరి ఇప్పుడు దీని తర్వాత సినిమాకి మళ్ళీ ఇంత వస్తాయా అంటే అది వచ్చే ఛాన్స్ అయితే లేదు ఖచ్చితంగా. సో మళ్ళీ ఇంత హైప్ బిల్డ్ చేయాలి అంటే అంటే చాలా కష్టపడాలి అల్లు అర్జున్ గారు. సో నెక్స్ట్ సినిమాకి ఒక నాలుగు వందల కోట్లు రావచ్చు, ఐదు వందల కోట్లు అయినా రావచ్చు. బట్ ఆయన స్టెబిలిటీని పెంచుకోవడానికి ఇది వేశారు అంటే కనుక నిజంగా చాలా వరస్ట్ ఫేజ్లో ఉన్నట్టే ఇంత ఫేక్ చేస్తున్నారంటే.
ఖచ్చితంగా.
అది హీరో గారికి తెలియకుండా ప్రొడ్యూసర్స్ ఆశపడ్డారంటే దానికి మనం ఏం చేయలేము. బట్ హీరో గారికి తెలిసే జరిగింది అంటే కనుక ఆయన అర్థం చేసుకోవాలి ఆయన ఏ స్టేజ్లో ఉన్నారని. అంత ఫేక్ చేయడానికి కూడా చాలా ఖర్చు పెట్టాల్సి ఉంటుంది. మళ్ళీ దీని తాలూకు అడిగే ప్రశ్నల్ని
అంటే ఇప్పుడు తెలియని వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మీరు ఏం చేస్తారు? ఇప్పుడు కలెక్షన్స్ని నాకు తెలియదు అనుకోండి, ఎగ్జాంపుల్ నేను కలెక్షన్స్ చూసి అరే ఇంతే వచ్చింది అంట. ఇప్పుడు ట్యాక్స్ ఏదైతే కడతారో పద్దెనిమిది వందల కోట్ల పైనే కట్టాలి ఆబ్వియస్లీ, ఎంత చూపిస్తావో దానికే కట్టుకోవాలి.
వచ్చి నమ్ముతారు జనం, అదే కదా.
మరి ఈ కట్టేదంతా ఎవరు కట్టుకుంటారు? హీరో కట్టుకుంటారా, ఎవరు కట్టుకుంటారు?
అంటే ఎవరు కట్టేది ఏమన్నా పద్దెనిమిది వందల కోట్లు వాళ్ళు వచ్చిన పోస్టర్ వేసుకుంటే దానివల్ల వచ్చే నష్టం లేదు. జనాలకు అది నమ్మకం అంతే, ఆహా వచ్చేసింది అని నమ్ముతారు. బట్ ఇన్సైడ్ ఏంటంటే వాళ్ళు ఎంత డిస్ట్రిబ్యూటర్స్ నుంచి లెక్క వచ్చింది, ఎంతకు సినిమా అమ్మారు, ఎంత కట్టారు, ఆ శాటిలైట్ రేట్స్ ఎంత ఉన్నాయి, సో ఎంత ఖర్చు పెట్టారు, ఎంత మాకు మిగిలింది, దాంట్లో వచ్చింది ప్రాపర్గా కట్టారా లేదా అనేది మాత్రం చూస్తారు.
రిటర్న్ వచ్చింది.
వాటన్నిటికీ అబ్జల్యూట్గా అందరు డిస్ట్రిబ్యూటర్స్ దగ్గర నుంచి ట్యాక్స్ వచ్చిందా లేదా, అందరూ వాళ్ళు వాళ్ళు ప్రాపర్గా కట్టి, అందుకే మనం ఇప్పుడు నాన్ ట్యాక్స్తోనే లెక్కేస్తారు షేర్లన్నీ కానీ ఎంత కూడా. సో ఆ ట్యాక్స్ అనేది ఖచ్చితంగా పోతుంది ఏ డిస్ట్రిబ్యూటర్కైనా, ఏ జిల్లా థియేటర్ ఓనర్కైనా కూడా. సో అది ప్రతిదీ కింద స్థాయి నుంచి అదంతా చాలా పెద్ద లెక్క అర్థం చేసుకోవాలంటే. సో ఓవరాల్గా ఈ సినిమా పైన అయితే five thirty one crore fake చూపించినట్టయితే తెలుస్తుంది IT reports ప్రకారం.